ఎందుకంటే దేవుని రాజ్యం రెండు వేల సంవత్సరాల క్రితమే మొదటి శతాబ్దంలోనే వచ్చేసింది గనక. దానియేలు రెండు నలభై నాలుగులో ఇలా ఉంది: ఆ రాజుల కాలంలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యాన్ని స్థాపిస్తాడు. అయితే ఆ రాజులెవరు అన్నదే ప్రశ్న. నేబుకద్నెజరు రాజు యొక్క కలలోని ప్రతిమలో నాలుగు మహాసామ్రాజ్యాలున్నాయి. మొదటిది బబులోను సామ్రాజ్యం కాగా చివరిది రోమా సామ్రాజ్యం. ఇనుము రోమా ప్రభుత్వాన్ని, అలాగే మట్టి యూదా రాజ్యాన్ని సూచిస్తుంది. దేవుని ప్రజలైన యూదులు ఇనుముతో అంటే రోమా సామ్రాజ్యంతో కలిసినట్లు కనిపించినా వారు ఎప్పుడూ కలిసిపోలేదు. ఎందుకంటే ఇనుము ఎప్పటికీ మట్టితో కలవలేదు గనక. ఆ ప్రతిమ పాదాలుకున్న పదివేళ్లు దానియేలు ఏడు ఇరవై నాలుగు ప్రకారం పది మంది రోమారాజులను సూచిస్తుంది. రోమా సామ్రాజ్యంలోని మొదటి పది మంది రాజుల దినాలలోనే దానియేలు ప్రవచించిన ఈ గొప్ప విషయం నెరవేరి ఉండాలి.